కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. నీ
గాజుల రామారం వల్లభాయ్ పటేల్ నగర్ శ్రీ భక్తవీరాంజనేయ స్వామివారి దేవస్థానం నందు కుత్బుల్లాపూర్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ వాస శ్రీనివాసులు గుప్త గారి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ సంతోష్ పంతులు గారి సూచనలతో మహాధ్వజస్తంభం ప్రతిష్టాపన. కార్తీక మాసం మొదటి రోజు ఏడు తారీఖు శుక్రవారము వైభవంగా మహాహోమము, పాలాభిషేకం, జలాదివాసం, ధాన్యదివాసం, పలాదివసం, పుష్పాభివాసం జరిగింది. రెండవ రోజు ఎనిమిది తారీఖు శనివారము ధ్వజస్తంభ ప్రతిష్టాపన, పూర్ణాహుతి, అన్నప్రసాద వితరణ జరిగింది. సుమారు వెయ్యి మంది భక్తులు పాల్గొన్నారు. కార్యక్రమములో బస్తీ కమిటీ పెద్దలు, మహిళలు అందరూ పాల్గొన్నారు.
నామముని ప్రాణంగా భావిస్తూ అంజలి గర్భాన ఆంజనేయుడై పుట్టి వజ్రదేహం దాల్చి అవని పైన వెలసి రామనామముని ప్రాణంగా భావిస్తూ రామనామముని ప్రాణంగా భావిస్తూ రామనామం వింటే చిందేస్తూ ఆడేవు అంజన్నా మా అభయ స్వరూప. రామనామం వింటే చిందేస్తూ ఆడేవు అంజన్నా మా అభయ స్వరూప. రామనామముని రక్షణంటివి అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. సీత కొరకు చిన్న కోతిగాను మారి రావణ లంకకు చేరి రక్కసుల చంపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి సీత కొరకు చిన్న కోతిగాను మారి రావణ లంకకు చేరి రక్కసుల చంపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి భక్తులలో మేటి భక్తుడు నీవంటూ అంజన్నా మా అభయ స్వరూప. భక్తులలో మేటి భక్తుడు నీవంటూ అంజన్నా మా అభయ స్వరూప. రామయ్య గుండెల్లో నిలిచిపోతీవయ్యా అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ.
నిండు సభలోన నీ గుండెను చీల్చి సీతారాములను గుండెల్లో చూపించి రాజాది రాజుల మెప్పు పొందితివి, రాజాది రాజుల మెప్పు పొందితివి. నిండు సభలోన నీ గుండెను చీల్చి సీతారాములను గుండెల్లో చూపించి రాజాది రాజుల మెప్పు పొందితివి, రాజాది రాజుల మెప్పు పొందితివి. నీ భక్తి గణమంటూ సాటి చెప్పితివయ్యా అంజన్నా మా అభయ స్వరూప. నీ భక్తి గణమంటూ సాటి చెప్పితివయ్యా అంజన్నా మా అభయ స్వరూప. ఏ తీరుగా నిన్ను పొగిడేము మా తండ్రి అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. నిండు మనసు గల్ల తండ్రి దేవుడావు, జాలి కరుణ గల్ల వానర వీరుడవు, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి. నిండు మనసు గల్ల తండ్రి దేవుడావు, జాలి కరుణ గల్ల వానర వీరుడవు, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి. నిన్ను పూజించిన జన్మ ధన్యమౌను అంజన్నా మా అభయ స్వరూప. నిన్ను పూజించిన జన్మ ధన్యమౌను అంజన్నా మా అభయ స్వరూప. నిన్ను వేడిన చాలు అండగా నిలిచేవు అంజన్నా మా అభయ స్వరూప. నిన్ను వేడిన చాలు అండగా నిలిచేవు అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ.